రఘురామ లేటెస్ట్గా మాట్లాడారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేయడం తన ఆశయమన్నారు. మీడియాతో ఆయన మాట్లాడారు. తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తాననేది మరో రెండు రోజుల్లో తేలుతుందన్నారు. ఎంపీ, ఎమ్మెల్యేనా అనేది క్లారిటీ రెండు రోజుల్లో వస్తుందన్నారు. కానీ ఎన్నికల్లో పోటీ చేయటం అనేది మాత్రం పక్కా అని చెప్పారు. ఎంపీగా పోటీ చేయడమే తన ఆశయమన్నారు. తాను అసెంబ్లీలో ఉండాలనేది ప్రజలు కోరుకుంటున్నారని రఘురామకృష్ణరాజు చెప్పారు. చాలామంది తనను అసెంబ్లీలో స్పీకర్గా చూడాలనుకుంటున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.
మరి దేవుడు ఏం రాశాడో, ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. ఒకటి నిజం, మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను, ఉండాలి అన్నది డిసైడెడ్. నేను అసలు అసెంబ్లీ అడగలేదు, నేను ఇంకా నరసాపురమే అడుగుతున్నాను. మరి ఇందాక చెప్పాను కదా, దేవుడు ఏది రాశాడో, ఈ నాయకులు నా నెత్తిన ఏ సీటు రాస్తారో నాకైతే నిజంగా తెలియదు. వార్తలే చూసా మీకులాగా. మీరు అనుకుంటాలో తప్పులేదు, కానీ తెలియనప్పుడు తెలియదు అని చెప్పడంలో కూడా తప్పులేదు. నేను ఏదో డాబుకి నాకు అన్నీ తెలుసని చెప్పుకోను, ఎందుకు ఊరికే వేస్ట్. చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో, ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. ఒకటి నిజం, మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను, ఉండాలి అన్నది డిసైడెడ్. నేను అసలు అసెంబ్లీ అడగ.